Praise the Lord.
డీసెంబర్ 14వ తేదీ
2025.
ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన క్రిస్మస్ వాక్యము వాగ్దానం లూకా సువార్త 2వ అధ్యాయం 5వ వచనం. జెకర్యా అను ఒక యాజకుడు ఉండెను. యాజక మర్యాద చొప్పున ప్రభు ఆలయంలోనికి వెళ్ళి ధూపము వేయును. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, జెకర్యా అను యాజకుడు దేవాలయములో నిరంతరం దేవునికి ఆరాధన కొనసాగించేవాడు. లేవి వంశకుడు. ఆ వంశంలోనే అహరోను గోత్రకురాలు ఎలిజబెతును ఆయన వివాహం చేసుకునెను. వారిద్దరూ కూడా ప్రభువు చెప్పిన ఆజ్ఞలు పాటిస్తూ ఎటువంటి దోషములను చేయక దేవునికి లోబడి నీతిగా ప్రవర్తించే నీతిమంతులు. వీరిద్దరి వివాహం జరిగే ఎన్నో సంవత్సరాలైనను సంతాన ప్రాప్తి కలుగలేదు. పిల్లలు లేక ఎలిజబెత్ గొడ్రాలైనను మనోవేదన చెందక ఎన్నడూను దేవుణ్ణి దూషించని గొప్ప భక్తిగల స్త్రీ. వారు దేవుని ఎడల తమ గురి విడవలేదు, ప్రార్థించుట మరువలేదు. జెకర్యా దేవాలయంలో తన యాజక ధర్మం చొప్పున నిరంతరం ధూమం వేయించుచుండే ఉండేవాడు, ఆరాధించుచూ ఉండేవాడు. దేవాలయంలో ప్రధాన యాజకులు, యాజకులు సహాయకులు ఉండిన రీతిగానే ఆయన యాజక వంతు వచ్చినప్పుడు దేవాలయంలో లోపల ధూమం వేయుచుండగా వెలుపట అధిక సంఖ్యలో ప్రార్థనలు చేయుచుంటున్న సమయంలో పగటిపూటనే బహిరంగంగా దేవదూత జెకర్యాకు ధూపవేదిక కుడివైపు నిలిచి అతనికి కనబడగా, దేవుని యొక్క ప్రత్యక్షత కొరకు నిరంతరం ఆరాధించే యాజకుడైన జెకర్యా దేవుడు కనబడినప్పుడు కనిపించమని కోరే వారముగా ఉండే మనము ఆయన ప్రత్యక్షత కనిపించగానే ఆ మహిమను తట్టుకునే స్థితిలో ఉండలేకపోతాము. దేవుని యొక్క ప్రత్యక్షత కొరకు నిరంతరం ఆరాధించే యాజకుడైన జెకర్యా దేవుడు నాకు కనిపించడం లేదు, నాతో మాట్లాడడం లేదని నిరీక్షించి దేవదూత కనబడేసరికి ఇది నిజమా కల అని కంగారుపడి ఉండవచ్చునేమో. కానీ ఆయనను వెంటనే గ్రహించుకుని ధైర్యం తెచ్చుకుని తాను పరిశుద్ధాత్మతో నింపబడిన వాడై నేత్రములు తెరవబడి చూసి శుభవర్తమానం కొరకు సిద్ధపడి ఆ దూత జవాబు కొరకు ఎదురు చూచున్నంతలో జెకర్యా, భయపడకుము, నీ ప్రార్థన వినబడినది, నీ నిరీక్షణకు ఫలము వచ్చినది, పొందుకునే ఆ సమయం ఆసన్నమైనది, నీవు చేయుచున్న దేవుని పని వ్యర్థం కాలేదు, నీకు నీ భార్యకు దేవుడు గొప్ప బహుమతిని సిద్ధం చేసి ఇవ్వబోతున్నాడు. మీరు గొప్ప ప్రవక్త అయిన కుమారుణ్ణి కనబోతున్నారు. ఆ శిశువుకు యోహాను అని పేరు పెట్టుదురు అని శిశువు యొక్క పేరును కూడా సూచించినది. అయితే ఎన్నో దేవుని అద్భుత కార్యములను ఎరిగిన యాజకుడైన జెకర్యా తన వృద్ధాప్యం తన బలహీనత యందే దృష్టించెను. కానీ దేవుని యొక్క బలమును దృష్టించకపోయెను. ఎందుకు ఈ విధముగా నమ్మలేక మాట్లాడుతున్నావని దేవుని ప్రధాన దూతలో ఒక దూత అయిన గబ్రియేల్ ఈ విధముగా పలికెను.
సర్వశక్తుడైన దేవుడు శుభవార్తను వినిపించమని నీ యొద్దకు పంపగా వచ్చి ఉన్నానని, ప్రార్థనలు వాటి కాలం పరిపూర్ణమైనవి, నెరవేరునని తెలియదా నీకు? అన్నీ తెలిసిన యాజకుడివి, దేవుని ఆజ్ఞలు పాటించుచు బోధించేవాడివి, ఆజ్ఞలు గైకొనివాడువు. ఈ విధముగా మాట్లాడడం సరికాదని దేవుడు నీకిచ్చిన జవాబు జరుగుట నీవు చూచే వరకు మౌనమే నీకు మంచిదని దేవదూత జకరయ్యకు ఆజ్ఞాపించెను. దేవుని మాటకు లోబడిన జకరయ్య అప్పటి నుంచి మాట్లాడక మౌనంగానే మూగవాడిగా బిడ్డ పుట్టే వరకు ఉండిపోయెను. యాజకులు అయిన సామాన్యులైన ఎంత గట్టిగా విశ్వాసంలో కొనసాగుతున్నా ఎదుట జరుగుతున్న పరిస్థితులు లేదా అవంతరాల రీత్యా దేవుడు నాకు ఇంకేమీ చేస్తాడులే, నేను దేవుని లెక్కలో ఉన్నానా, దేవుని యొక్క చిత్తంలో ఉన్నానా, నా ప్రార్థన దేవుని సన్నిధికి వినబడిందా, నా జీవితం ఇంతేనా అంటే ఒక్కొక్కసారి ప్రార్థన కూడా మానేస్తాం. అదేవిధంగా సైతాను వలలో పడిపోతూ ఉంటాం. అదే వాడికి అనుకూలంగా మారిపోయి మనల్ని శోధించడానికి ప్రయత్నం చేస్తాడు. అట్లా చేయక మన దీన స్థితిని పరిగణించక దేవుని మీద భారం వేసి అద్భుతమైన కార్యములు చేయగల సర్వశక్తుడి పైన విశ్వాసము కలిగి నిరీక్షణతో ఎదురు చూచి ఆయన వినిపించే శుభవార్తను, ఆయన ఇచ్చే భాగ్యములను అరుదంతులుగా నూరుదంతులుగా పొందుకుని దేవుని యొక్క కుమార్తెలు కుమారులుగా ఆయనను ఘనపరచుచు మనకు మన కుటుంబమునకు కావలసిన సకల మేళ్లను, ఈవులను, దీవెనలను, ఆశీర్వాదములను పొందుదుము గాక. ఆమేన్.
ప్రార్థన. నిత్యము ఆరాధన నొందుటగు దేవా, నిన్ను ఆరాధించుటకు మాకిచ్చిన ఈ తరుణము నిమిత్తం నీకు కోట్లాను కోట్ల స్తుతులను చెల్లించుచున్నాము. ఈ లోకమునకు వెలుగై ఉన్న ప్రభువా, ఈ లోక మాలిన్యం అంటకుండా నీ రక్తమిచ్చి కొనబడిన వారముగా నీ దేవాలయమునకు రానిచ్చి మాచే ఆరాధన పొందదగిన దేవునిగా నీవు మాపై చూపుచున్న నీ కృపా వాత్సల్యత నిమిత్తం కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ వాక్య వాగ్దానం విన్న నీ బిడ్డలను నిండారుగా దీవించుము. ఎన్నో ఇబ్బందులతో సతమతమైపోతున్న మమ్ములను మీ రెక్కల చాటున మరుగుపరిచి నీవే మా కేడముగా దుర్గముగా ఆశ్రయం ఇచ్చినందుకు వందనములు చెల్లిస్తున్నాం. రోజు వాగ్దానముల ద్వారా మమ్మల్ని నీ సన్నిధికి రాణిస్తూ వినిపింపచేస్తూ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ స్వాంతన చేకూరుస్తున్నందుకు వందనాలు. ఎందరో తమ ప్రార్థన అంశములు నీ సన్నిధిని విన్నవిస్తూ నీపైనే ఆనుకుని ఉన్నారు. ప్రతి బిడ్డ యొక్క మనవులను ఆలకించి అరవదంతులుగా నూరంతులుగా ఫలింపచేసి నీ సాక్షులుగా నిలపమని ఈ వారం అంతియు మీరు మీ రెక్కల చాటున మరుగుపరిచి మీ రెండవ రాకడ ఆలస్యమైతే మా జీవితకాల పర్యంతము నీ వాగ్దానములు ఎత్తి ప్రార్థించి నెరవేర్చుకునే ధన్యతను భాగ్యములను నిండారుగా ఇచ్చి నీ బిడ్డలుగా మంచి నడవడిక కలిగి నీ దేవాలయంలో నివసించే యోగ్యతతో నింపమని.
ఎవరైతే ఈ రోజున పుట్టినరోజులు, వివాహ దినోత్సవాలు, శుభకార్యములు చేసుకుంటున్నారో వారందరికీ నూరంతలుగా ఆశీర్వాదాలు కుమ్మరించి దీర్ఘాయుష్తో నింపుము.
ఎవరైతే ప్రియులను కోల్పోయి నిరాదరణలో ఉన్నారో వారికి ఆదరణ దయచేయము. దుఃఖములోనూ, విచారంలోనూ, ఆపదలోనూ, అప్పుల్లోనూ ఉన్న బిడ్డలందరినీ కూడా ప్రభు నీవే శాంతిని చేకూర్చి, ధైర్యమిచ్చి, బలపరిచి, చేయి పట్టుకుని పైకి లేపుము. ఏది మరిచితమో, ఏది విడిచితమో ఎరిగిన మా తండ్రి, అవన్నీ నీవే వర్ధిల్లింపచేయము. ఈ రోజున నీవు ఇచ్చిన వాగ్దానం కోసం వందనములు చెల్లిస్తూ ఇట్టి రీతిగా నిరంతరము నీ సన్నిధిలో ఆనందగానములతో కీర్తించగలిగే భాగ్యములను దయచేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ
ఆయన ఆవరణములో ప్రవేశించి నిరంతరము ఉత్సాహధ్వనితో కీర్తించి దేవుని మహిమపరచుట ద్వారా దీర్ఘాయుషు రాకడ ధన్యత పొందగల కృపాభాగ్యములను దీవెనలను ఆయన అనుగ్రహించునుగాక. ఆమేన్.
ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.
నేడు దేవుడు నిన్ను చూడవచ్చినాడు, నేడు దేవుడు నిన్ను చూడవచ్చినాడు. మేలుకో నరుడా మేలుకో, మేలుకో నరుడా మేలుకో. ఇదిగో నేడు రక్షణ తెచ్చి నాడు నీ కోసమై, ఇదిగో నేడు రక్షణ తెచ్చి నాడు నీ కోసమై. మేలుకో పాపము చాలుకో, మేలుకో పాపము చాలు.